Sharannavaratri ఉత్సవాల్లో భాగంగా కన్యకా పరమేశ్వర అమ్మవారు మహాలక్ష్మి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. 1 రూపాయి నోటు నుండి 500 రూపాయల నోట్ల వరకు 5 కోట్ల కరెన్సీ నోట్లతో అమ్మవారిని అలంకరణ చేశారు. 6 కేజీలు సకల స్వర్ణాభరణాలు, బంగారు చీర, బంగారు కిరీటం, బంగారు పాదములు అలంకరణ చేశారు. ఈ కరెన్సీ నోట్లన్నీ భక్తులు సమర్పించినవే అని పురోహితులు చెబుతున్నారు. ప్రతి ఏటా భక్తులు అమ్మవారి అలంకరణలో కరెన్సీ నోట్లు పెట్టి ఇంటికి తీసుకువెళ్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం అని పురోహితులు భాస్కర్ శర్మ అంటున్నారు.
మా కన్యకా దేవస్థానం Visakhapatnam అంటానండి. నా పేరు రాంబిల్లి బుచ్చి భాస్కర్ కుమారస్వామి, ఆలయ ప్రధాన అర్చకుడిని. మా దేవాలయంలో అష్టమి రోజు సందర్భంగా మా అమ్మవారిని మహాలక్ష్మిని అలంకరించున్నాము. ఒక 505 కోట్లు నగదుతో అమ్మవారికి అలంకరించున్నాము. అదేవిధంగా సువర్ణం 7 కేజీలు, రజతం 12 కేజీలతో అలంకరించున్నామండి. వచ్చిన భక్తులందరూ కూడా దర్శనం చేసుకుని లక్ష్మీ కటాక్షం పొందుతారని కోరుతున్నామండి. ఆ చిల్లర కాయిన్లు తీసుకుని వెళ్తే ఇంట్లో పెట్టుకుంటే ఆ ఇంట్లో కూడా ఇలా మహాలక్ష్మి ఇంట్లో అనుగ్రహిస్తుందని, లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అందరూ సంకల్పం అండి. అమ్మవారికి అనుగ్రహం కూడా కలుగుతుందని మాకు అందరూ కూడా భక్తులు ఇచ్చినవండి. అవన్నీ కూడాను ఇవాళ అలంకరించి రేపు ఉదయం అందరూ పట్టుకెళ్ళిపోతారండి.
అమ్మవారిని దర్శించుకున్నామండి. అమ్మవారు చాలా బాగా ఉన్నారు, కనుల విందుగా ఉన్నారు. 5 కోట్లతో అమ్మవారిని అలంకరించారు. మన దగ్గర ఉన్న డబ్బు నగలతో అమ్మవారిని అలంకరించి మనకి ఇంటికి తీసుకెళ్తే అష్టైశ్వర్యాలు మనకి కలుగుతాయండి. అందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నామండి. కోరిన కోరికలు కూడా మనకి అమ్మవారు తీరుస్తారండి. మేము ఎన్నో సంవత్సరాలు బట్టి ఇక్కడే ఉన్నాము, ఇక్కడికే రోజు వస్తామండి. మేము కోలాటం అన్నీ ఇక్కడే చేస్తామండి. లలితా సహస్రం పారాయణాలు కూడా ఇక్కడ జరుగుతాయండి. కోలాటం, అన్నమయ్య కీర్తనలు కూడా ఇక్కడ వారానికి 2 సార్లు జరుగుతాయండి.